జగన్ కి ఓ న్యాయమా పార్టీ వేరు ప్రభుత్వం వేరు పార్టీ నాయకులు తప్పులు చేస్తే ప్రభుత్వం కొమ్ము కాయడం సరికాదు ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తారు ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ కు తెలుగు శక్తి అధ్యక్షుడు బివిరామ్ విజ్ఞప్తి పల్లా శ్రీనివాస్ కి ఒక న్యాయం జగన్ కి ఒక న్యాయమా పార్టీ వేరు ప్రభుత్వం వేరు పార్టీ నాయకులు తప్పులు చేస్తే ప్రభుత్వం కొమ్ము కాయడం సరికాదు రాష్ట్రంలో రెండు రాజ్యాంగాలు అమలు జరుగుతున్నాయా నాకు న్యాయం జరగకపోతే ముఖ్యమంత్రి మరియు గవర్నర్ దృష్టికి ఎంఎన్ తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ విజ్ఞప్తి రాష్ట్ర ప్రభుత్వ తీరు చూస్తే రాష్ట్రంలో రెండు రాజ్యాంగాలు అమలు జరుగుతున్నాయా అనే అనుమానం కలుగుతుందని తెలుగు శక్తి అధ్యక్షుడు రామ్ సోమవారం ఉదయం జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ కు ప్రశ్నించారు భారతదేశంలో ఒక రాజ్యాంగమే ఉందని అయితే రాష్ట్రంలో రెండు రాజ్యాంగాలు జరుగుతున్నాయా అనే అనుమానం కలుగుతుందని అన్నారు సోమవారం ఉదయం పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేసిన అనంతరం బీవీ రామ్ మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్షానికి ఒక రూలు అధికార పార్టీకి ఒక రూలా అని ఆయన నిలదీశారు మరి నేను చాలా చింతిస్తున్నాం అంటే రాష్ట్రాల్లో పాత నడుస్తుందో లేదా రెండు రాజ్యం నడుస్తుందో కావట్లే మరి పల్లా శ్రీనివాస్కి ఒక న్యాయం వైఎస్ న్యాయం అని అడుగుతున్నాం ఈ రోజు న్యాయం అనేది ఎవరికి ఒకటే న్యాయం తప్ప రెండు రకాల న్యాయం ఉండవు మరివేళ పోలీసులు కూడా అధికార పార్టీకి తొత్తులు వ్యవహరిస్తారు తప్ప ప్రజలకు పనిచేయట్లేదు మేము ఒకటే కోరుతున్నాం రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా ధైర్య ఉన్నాయి మరి వేళ ప్రజలు నాడు పూర్తి రోజు గెలిపించారు అంతేగాని పార్టీలు వేరు ప్రభుత్వాలు వేరు కోత నాట్ సేఫ్ కానీ వేళ పార్టీ అన్న ప్రభుత్వం ఒకటే అనుకోండి భ్రమలో బతుకుతారు ఈ భ్రమని ప్రజలు కోరుతున్నాం ఎందుకంటే ఇవాళ పండా శ్రీనివాస్ వాళ్ళ నా నాపైన దాడి చేస్తే నేటి వరకు యాక్షన్ జరగలే అంటే ఎక్కన్నాం అంటే ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో ఉందని అడుగుతున్నాం మన రోజు ఒకటే కోరుతాం జిల్లా కలెక్టర్ కానీ నా పైన జరిగిన దాన్ని వాళ్ళు ఎంతటి వారైనా సరే అరెస్ట్ చేయని ఈ రోజు మనం చూసాం మన జగన్మోని పర్యటనలో కారు యాక్సిడెంట్లో సింగిరైన వ్యక్తి చనిపోవడం జరిగింది దాన్ని మనం తప్పట్లేదు కానీ దానికంటా ముందు నా పైన దాడి జరిగితే నెట్వర్క్ వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు అంటే ఏంటి అధికార పార్టీకి ఒక రూలు ప్రజలకి రూల్ ఉందని అడుగుతున్నాను కలెక్టర్ గారు స్పందించారు దాని మీద క్లియర్ గా రాశారు ఆయన యాక్షన్ చెప్పారు నేను అప్పుడే చెప్పాను మనం జూన్ లెవెన్త్ కూడా మళ్ళీ కేంద్ర హోంశాఖ మంత్రి ఫిర్యాదు చేశారు ఎప్పుడు యాక్షన్ లేదని అందువల్ల పోలీస్ కమిషనర్ స్పందిస్తున్నా సరే వారు ఏసీపీ కానీ డీసీపీ కానీ స్పందించట్లే అంటే అధికార పార్టీ కొమ్ము రాస్తారు ఇది షేమ్ అన్న గవర్నమెంట్ అలాగే అక్టోబర్ సెవెన్ టూ ట్వంటీ శారదా ప్రీతం భూములు కబ్జా గురించి ఫిర్యాదు చేశాం మరి నాటి పెందు తహసీల్దార్ గారు ఏదైతే చిన్న ముసేవాడిలో శారదాపేటంలో పదిహేడు సెంటల భూమి కబ్జా గురించి చెప్పి స్పష్టం చేశారు మరి ఇప్పుడు దాకా యాక్షన్ తీసుకునేది అంటే విశాఖపట్నంలో భూములు కబ్జా గురైనా సరే ప్రభుత్వం నిద్రపోతుంది తప్ప యాక్షన్ తీసుకుంటున్నారు అంటే దీంట్లో ఏమైనా అధికార ఎమ్మెల్యేలు పాత్ర ఉంది అడుగుతున్నాను ఒకటే కోరుతున్నాం ప్రభుత్వంలో ప్రజల కోసం పనిచేయాలి అంటే అధికార పార్టీ ఎమ్మెల్యే ఎవరైనా సరే తప్పు చేస్తే అరెస్ట్ అని కోరుతున్నాం అంత డెఫినెట్ గా నా పైన జరిగిన దాడి కానీ చేయకపోతే త్వరలో ముఖ్యమంత్రి గారిని గవర్నర్ కలవబోతున్నారు గవర్నర్ కలిసి ఎందుకంటే అందరికీ ఉదయోగ్ నమస్కారాలు నేటి ఉదయం విశాఖ జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ శ్రీ ఎంఎన్ అధిగంగా కలవడం జరిగింది ప్రసాద్ గారిని ఏదైతే మేము జూన్ సెకండ్ని ఫిర్యాదు ఇచ్చామో అది నేటి వరకు కూడా యాక్షన్ జరగ తెలియజేశాం మరి ఇవాళ భారతదేశం రాజ్యాంగం ఉంది తప్ప మరి ఆంధ్రప్రదేశ్లో రెండు రాజ్యాలు నడుస్తున్నాయి మరి ఈ నిజంగా వారు మనం చూసాం మరి గత మరి జగన్మోహన్ రెడ్డి అధ్యయనంలో కారికేంద్ర పరిసింగ వ్యక్తి చనిపోతే వెంటనే స్పందించిన పోలీస్ డిపార్ట్మెంట్ మరి నేటితో నా పైన జరిగిన దాడి అభివృద్ధి పూర్తయింది మరి ఈ రోజు దాకా ఎందుకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అడుగుతున్నాం అంటే మల్లా శ్రీనివాస్కు న్యాయం జగన్ కూడా న్యాయం అని అడుగుతున్నాం వారి న్యాయం అనేది అందరికీ సమానం ఉండాలి తప్ప అధికార పార్టీకి న్యాయం ప్రతిపక్ష న్యాయం ఉండకూడదు మరి ఈరోజు మరి విశాఖపట్నంలో నిజంగా పోలీస్ వ్యవస్థ ఉందా లేదు అర్థం కాబట్టి కమిషనర్ గారు స్పందించినా సరే అటు ఏసీపీలు డీసీపీలు స్పందించట్లేదు మరి వేళ అల్లాహ శ్రీనివాస నడుచుకుంటున్నారు ఇది నిజంగా చాలా సుఖరయం మనం ఒకటే కోరుతున్నాను దీనిపైన చర్యలు తీసుకోకపోతే డిఫరెంట్గా రాష్ట్ర ముఖ్యమంత్రిని గవర్నర్ తరఫులోకి కలవబోతున్నాను నేను మాత్రం వదిలిపెట్టిన ప్రసక్తే లేదు ఎంత లెక్కన వెళ్తాను ఎంత లెక్కన యుద్ధం చేసి సత్తా నాకు మన చేస్తాను మరి గత గత సంవత్సరం అక్టోబర్ ఏడో తారీఖుని శారదాపీతం తిరుముసిన వాళ్ళు ఏదైతే భూమి ఉందో పదిహేడు సెంట్లు కబ్జా గురించి చెప్పి మేము ఫిర్యాదు చేసాం అది పెందు తహసీల్దార్ గారు కూడా ధృవీకరించారు మరి హిందూ మతం దీంట్లో ఉంది కాబట్టి ప్రభుత్వం ఏం చెప్తే చేస్తా అని చెప్పారు మరి ఈ రోజు వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు అంటే ప్రభుత్వ భూములు కబ్జాలు చేస్తా సరే జిల్లా నిద్రపోతుంది అంటే ఇదే అడుగుతాం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ప్రజలు భూములు కాపాడాల్సిన పోయి ఎవరో కబ్జాలు చేస్తుంటే నిద్రపోతున్నారని అడుగుతాను తను ఒకటే కోరుతాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భూములు కబ్జా చేస్తే యాక్షన్ తీసుకుని కోరుతాం అలాగే నా పైన జరిగిన దాడి ఇవాళ ఎవరికి పూర్తయింది ఇప్పటిదాకా చర్యలు తీసుకోలేదు అంటే నిజంగా షేమ్ ఉన్న గవర్నమెంట్ ఇవాళ పార్టీ వేరు ప్రభుత్వం వేరు పోతారు నాట్ సేమ్ చాలా మంది పార్టీ ప్రజలు ఒకటే అనుకుంటున్నారు ఒకటే చెప్తాను అధికారులు కూడా అధికార పార్టీలకు కొమ్ము కాస్తారు దయచేసి ప్రజలకు కొమ్ముకేయండి అంతేకాని ప్రజల కోసం పనిచేయండి ఈ రోజు మీరు అది మర్చిపోయి అధికార పార్టీ అయ్యేలు ఉంటారు మీరు అరవై సంవత్సరాలు మీరు ఉద్యోగాలు ఉంటారు ఇలా మీరు అధికార పార్టీ కాకుండా ప్రజల కోసం పనిచేయండి ట్రాన్స్ఫర్ అవుతే ట్రాన్స్ఫర్ అవుతారు కానీ న్యాయం కోసం నుంచండి ఈ రోజు అది మర్చిపోయి మీరు ఏదైతే ప్రమాణం చేసి వచ్చారో ఆ ప్రమాణాలు పక్క పెట్టి అభివృద్ధి కొమ్ముకొస్తారు అంతా డెఫినెట్ గా నాకు న్యాయం జరగాలి మళ్ళా శ్రీనివాస్ అని కో డెఫినెట్ గా అరెస్ట్ చేసే వరకు జగన్ పైన అరెస్ట్ చేయడానికి వీళ్ళ నుంచి మనం చేస్తాం